Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో ఒక స్నాక్ రెసిపీని చూద్దామండి. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా పకోడీ ప్రిపేర్ చేసుకొని తినేసి హ్యాపీగా కాఫీ కానీ టీ కానీ తీసుకున్నామంటే వావ్, సూపర్గా ఉంటుంది కదండి. మరైతే లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్రిస్పీ అండ్ టేస్టీ పకోడీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. పకోడీ కోసం నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. పైన స్కిన్ తీసేసి ఒక 10 నిమిషాల పాటు వాటర్లో అలా వదిలేసామంటే కట్ చేసేటప్పుడు కళ్ళు మండకుండా ఉంటాయన్నమాట. ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకోవాలి. పల్చగా లేకుండా కొంచెం థిక్గా కట్ చేసుకున్నామంటే పకోడీ వేయించేటప్పుడు ఉల్లిపాయలు మాడిపోయి కొంచెం చేదనిపిస్తాయన్నమాట. చూడండి, ఇలా కొంచెం తిక్కుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నిటినీ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండిని వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వాము వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని కాడలతో పాటే కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం తురిమి వేసేసుకుందాం. పకోడీ క్రిస్పీగా రావడానికి ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకుందాం. వాటర్ వేయకుండా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో వాటర్ ఊరుతుంది కదండి, అందుకే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరీ లూజ్గా లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా డ్రాప్ చేయాలి. అప్పుడే క్రిస్పీగా వస్తుందన్నమాట పకోడీ. ముద్దలు ముద్దలుగా వేసామంటే సాఫ్ట్గా అయిపోతుంది పకోడీ. ఒక 2 నిమిషాల పాటు నురగలంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని నురగలంతా తగ్గిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్గా తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలాగే మిగిలిన పిండినంతా పకోడీలాగా ప్రిపేర్ చేసుకోవడమే. కమ్మనైన క్రిస్పీ పకోడీ రెసిపీని పదే 10 నిమిషాలు మనం ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి అందివ్వచ్చు. ఫైనల్గా కొద్దిగా కరివేపాకుని ఆయిల్లో వేయించేసి గార్నిష్గా వేసాను. చూశారు కదండి, కరకరలాడే పకోడీ పదే 10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఈ క్రిస్పీ పకోడీ రెసిపీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.